जगदम्ब.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఇచ్చర్కరంజీ.
బజరంగి జై బోలో బజరంగి బలి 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 బజరంగి జై బోలో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువుల దేవాలయాలపైన వచ్చే ఆదాయం హిందువులకే దక్కాలి. ఎండోమెంట్ నిర్విరామంగా ఉందన్నమాట. ఎందుకు పనికి రాకుండా ఉంది? భూములు గుర్తులు రావడం తప్ప భూములు సర్వే చేయించడం కానీ, అన్యాక్రాంతమైన భూములు విడిపించడంలో కానీ వాళ్ళు నిస్పృహ.
వాళ్ళ కార్యక్రమం ఉంటే మా వాళ్ళు కానీ ఎవరే కానీ ఒక మాట ఏమైనా అన్నారా?
నేను రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ లేకుండా అయిపోతుంది కదా.
ఈ సంవత్సరం జనవరి నెల 5వ తేదీ హిందూ శంఖారావం పిలుపు మేరకు విజయవాడలో హిందూ ఆలయాలపైన ప్రభుత్వ పెత్తనాలు ఉండకూడదు, హిందూ దేవాలయాల అజమాయిషి, వాటి ఆదాయము అన్నీ కూడా హిందూ ధార్మిక సంస్థలకి అప్పగించాలి. ఇందులో అన్యుల ప్రవేశం ప్రభుత్వాలు కానీ ఏ ఇతర సంస్థలు కూడా దానిపైన పెత్తనం ఉండకూడదు అనేటువంటి ఒక నినాదంతో ఋషులు, సాధువులు, సన్యాసులు, పీఠాధిపతులు అందరూ కూడా పిలిపించినారు. ఆ మేరకు ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసినారు, హెచ్చరిక కూడా జారీ చేసినారు. 4 నెలలైనా కూడా ప్రభుత్వానికి సీమ కుట్టినటువంటి కూడా లేదు. మరి ఈరోజు హిందువులమైనటువంటి మేము హిందూ ఆలయాల్లో పరాయి వాళ్ళగా ఉంటూ ఒక భజన కార్యక్రమం చేయాలన్నా, ఒక ఊరేగింపు చేయాలన్నా, ఒక ఉత్సవం చేయాలన్నా అంటకు ఆటంకాలు, ఎవరో పర్మిషన్ మేము తీసుకోవాలా. మా దేవాలయాల్లో కనీసం లైట్లు వేయాలన్నా కూడా అడ్డంకులు, ఊరేగింపు ఎట్లా పోవాలో వాళ్ళే నిర్ణయిస్తారు. ఉండాలా లేదా అనేది, చేయాలా లేదా అనేది ఇంత పెత్తనాలు ఇతర మతాలైనటువంటి వాళ్ళపైన లేకుండా హిందువులపైనే ఈ రకంగా రుద్దుతున్నారు. ఈ మధ్య హిందూ దేవాలయాల్లో వచ్చే ఆస్తులు కానీ, హిందూ భూములపైన వచ్చేటువంటి ఆస్తులు కానీ, ఆదాయాలు కానీ అన్నీ హిందువులకే చెందాలి అనేటువంటి ఒక నినాదంతో ఈరోజు మొదలుపెట్టాం. అలాగే పశ్చిమ బెంగాల్లో ఏదైతే కనుక అక్కడ హిందువులపైన దాడి జరుగుతుందో దానికి నిరసిస్తూ, ఖండిస్తూ అక్కడ ఖచ్చితంగా రాష్ట్రపతి పరిపాలన పెట్టి కేంద్ర బలగాలు దించి అక్కడ హిందూ ప్రాణాలను కాపాడాలని మేము కోరుతున్నాం.